అట్లనే సామాజిక న్యాయం అంటే కూడా రాజ్యాంగం నిర్వచించినటువంటి అన్ని హక్కులు కూడా అందరికీ అందేలాగా చూడడం. అంటే సమాన హక్కులు కావచ్చు, అవకాశాలు కావచ్చు, గౌరవం కావచ్చు. మనం లేకపోతే ఏమైందంటే సామాజిక న్యాయం కాదు, అటవిక న్యాయం. అటవిక న్యాయం అంటే ఏంది? బలవంతుందే రాజ్యం, బలహీనుణ్ణి ఎక్స్ప్లాయిటేషన్ చేయడం. సో ఆ బలహీనుణ్ణి రక్షించడం కొరకే ఇచ్చేటువంటి రక్షణలే సామాజిక న్యాయం. సో ఇక్కడ మనం రిజర్వేషన్లు, సామాజిక న్యాయం నలభై రెండు శాతం గురించి మాట్లాడుతున్నాం. సో మనం ఏదైతే అనుకుంటున్నామో ఇప్పుడు మీ క్వరీస్ చెప్పిన ఆ క్వరీస్ పైన నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత ఎట్లా మనం దీన్ని సాధించుకోవచ్చని చెప్దాం. ఇక్కడ వెనుకబడిన వర్గాలు ఎవరు? ఫస్ట్ ప్రశ్న. ప్రతిసారి కోర్టులు కూడా కులం పేరు మీద బీసీలను గుర్తిస్తే కొట్టేసింది. సో ఫైనాలిటీ ఎప్పుడు వచ్చిందంటే ఇందిరా సహాని కేసులో నైన్టీన్ నైంటీ టూలో వాళ్ళు స్పష్టమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చిండ్రు. వాళ్ళు ఒక పదహారు ప్రశ్నలు వాళ్ళది వాళ్ళు వేసుకుని పదహారు ప్రశ్నలకు ఆన్సర్ వాళ్ళు ఇచ్చిండ్రు. అందులో ఇదొక ప్రశ్న. సో వాళ్ళు ఏమన్నారంటే కులం ఆధారంగానే మనం బీసీలను గుర్తించగలం, వేరే విధంగా మనం గుర్తించినా దానికి సంపూర్ణమైనటువంటి సార్థకత రాదు. కాబట్టి ఏ కులాలైతే మెజారిటీగా వెనుకబడ్డ కులాలు ఉన్నాయో ఆ వెనుకబడ్డటువంటి కులాలకు మనం హండ్రెడ్ పర్సెంట్ మనం రిజర్వేషన్ ఇవ్వాలి. ఏదైతే మండల్ కమిషన్ గుర్తించిందో, మండల్ కమిషన్ మూడు వేల ఏడు వందల నలభై మూడు కులాలు బ్యాక్వర్డ్ క్యాస్ట్లను బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నారు. సో కోర్టులు తర్వాత ఏమన్నాయి? Backward caste is also a class, backward caste is also a class అని చెప్పి డిఫినేషన్ ఇచ్చి దానికి అక్కడికి ఫుల్ స్టాప్ పెట్టింది. లేకపోతే ఈ బ్యాక్వర్డ్ క్లాస్ ఎవడనే దానికి ప్రతిసారి కోర్టులు కొట్టేసింది. దాదాపు బ్యాక్వర్డ్ క్లాసులను గుర్తించడానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ నైంటీ త్రీ నైన్ అంటే నలభై ఆరు సంవత్సరాలు పట్టింది ఈ దేశంలో. అది రాజ్యాంగంలో బ్యాక్వర్డ్ క్యాస్ట్లే అని రాసి ఉంటే history would have been different. ఎవడా కులాలు గుర్తించేందులో పెట్టేస్తే అయిపోయేది. కానీ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈ పదం అనేది ఒక న్యూట్రల్ పదం ఇది. ఎందుకంటే బ్యాక్వర్డ్ క్లాసులలో డిజబుల్డ్ పీపుల్ రావచ్చు, ఉమెన్ రావచ్చు, ఆల్ రిలీజియన్స్ వస్తాయి. ఇది ఒక పర్టికులర్ స్పెసిఫిక్ రిలీజియన్కి రాదు. ఇవాళ షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటే హిందూ మతంలో ఉన్న వాళ్ళకే షెడ్యూల్డ్ క్యాస్ట్ వర్తిస్తుంది, హిందూ మతంలో లేని వాళ్ళకి షెడ్యూల్డ్ క్యాస్ట్ వర్తించదు. ఎందుకంటే అన్టచబిలిటీ అనేది ఓన్లీ హిందూ మతంలో ఉంది, వేరే మతంలో లేదు. అంటే తర్వాత ఆ మత మార్పిడి అయినప్పుడు జరిగి ఉండొచ్చు, అది వేరే ఇష్యూ. కానీ రాజ్యాంగ నిర్మాతలు అభిప్రాయపడ్డది అది.
అందుకనే మనకు తెలుసు రాజ్యాంగం ఏ పరిస్థితుల్లో రాయబడ్డది. భారతదేశం రెండు ముక్కలైంది. ఇంకోవైపు అభివృద్ధి చెందుతున్న దేశాలు మన సామ్రాజ్యవాద దేశాల నుంచి విముక్తి వచ్చిన సందర్భంలో రాయబడ్డది. కాబట్టి వాళ్ళు ఆ సైకలాజికల్గా హిస్టరీ ఆ బ్యాక్గ్రౌండ్ ఉండి వాళ్ళు రాసినటువంటి, అంటే మొదటి ఒరిజినల్ రాజ్యాంగంలో లేదు, but first amendment to the కాన్స్టిట్యూషన్లో ఇది రాయడం జరిగింది. ఈ రిజర్వేషన్స్ కూడా మనకు ఎంత ఇవ్వచ్చు, ఎంతకాలం ఇవ్వచ్చు అనేటువంటి రెండో ప్రశ్న. రిజర్వేషన్స్ మనకు ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్లో కానీ సిక్స్టీన్ ఫోర్, ఒరిజినల్గా ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ మొదట రాజ్యాంగం రాసినప్పుడు లేదు, ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ఉంది. ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్లో ఏమన్నాడంటే ఉద్యోగాలలో, విద్యలో కాదు, ఉద్యోగాలలో వెనుకబడ్డ వర్గాలకు, అంటే తగిన ప్రాతినిధ్యం లేని వర్గాలకు రా రాష్ట్రము అంటే దేశం రిజర్వేషన్లు కల్పించవచ్చు. అందులో ఏ పదం వాళ్ళే, జనాభా దామాషా ప్రకారం వాళ్ళే బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నాడు, వెనుకబడ్డ వర్గాలకు. అందులో వెనుకబడిన వర్గాలు అంటే అర్థం ఏంటంటే S Cs, S Ts and other backward classes. ఇదే పదం అన్ని కోర్టులు కూడా యాక్సెప్ట్ చేసినాయి. సో ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ ఏం చెప్పుద్దంటే వెనుకబడ్డ వర్గాలకు తగిన ప్రాతినిధ్యం లేకపోతే రాష్ట్రం రిజర్వేషన్లు కల్పించదు, స్టేట్ can provide. So ఎంత శాతం అని లేదు, ఇక్కడ మనం దాన్ని గుర్తించుకోవాలి. తగినంత ప్రాతినిధ్యం లేని పదం మాత్రమే వాడిండ్రు వాళ్ళు. ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ ఎప్పుడు వచ్చింది? ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ అనేది విద్యలో అకాడమిక్ ఇన్స్టిట్యూషన్లో రిజర్వేషన్స్. ఇది ఎప్పుడు వచ్చిందంటే మొదటి రాజ్యాంగ సవరణ. ఎందుకు చేయాల్సి వచ్చింది? చంపకై దొరరాజన్ అని తమిళనాడులో కేసు ఉంది. మెడికల్ సీట్లలో అడ్మిషన్కు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే మద్రాస్ హైకోర్టు కొట్టేసింది. సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. ఎందుకంటే రాజ్యాంగంలో విద్యలో రిజర్వేషన్ ఇవ్వాలని లేదు. అప్పుడు పెరియార్ గారు తమిళనాడు బంద్కి ఇచ్చాడు కాల్. తమిళనాడు అంతా అట్టుడికిపోయింది. అంటే రెండు రకాలుగా, మొదటేమో నైన్టీన్ ఫిఫ్టీలో వాళ్ళ కమ్యూనల్ జీవో కొట్టేసిండ్రు. నేను చెప్పాను నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఇచ్చిండ్రు జీవో ద్వారా, ఆ జీవో కొట్టేసిండ్రు రాజ్యాంగం ప్రకారం చెల్లదని. తర్వాత విద్యలో రిజర్వేషన్ ఉండకూడదని మళ్ళీ కొట్టేశారు చంపకై దొరైరాజన్ కేసు. కొట్టేసిన తర్వాత వాళ్ళు బంద్ కాలు ఇస్తే తమిళనాడు మొత్తం అట్టుడికిపోయి తమిళనాడులో ఒక ఈగ చీమ కూడా కదలనటువంటి పరిస్థితి క్రియేట్ చేసిండు. తమిళనాడు నుంచి దేశం మొత్తం కట్ ఆఫ్ అయిపోయింది. No railways movement, no bus movement, nothing. దెబ్బకు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి నెహ్రూ, పటేల్, అంబేద్కర్ గారిని పిలుచుకుని ఏం చేద్దాం ఈ సిచ్యువేషన్ అంటే రాజ్యాంగాన్ని మారుద్దామంటే మొట్టమొదటి రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ పెట్టారు.
అది మరి ఇవాళ మనం నలభై రెండు శాతంకి ఏం చేస్తున్నామండి? మన నోటి దగ్గరకు వచ్చిన కూడిపోతుంటే కూడా మనం హ్యాపీగా చూసుకుంటూ కూర్చున్నాం. అది అక్కడికి ఇక్కడికి ఉన్న తేడా. మనం కనీసం వాళ్ళు డెబ్బై ఐదేళ్ళ కింద చేసిండ్రు, ఇప్పుడు కూడా మనం చేసే స్థాయిలో లేదు. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో చేశాడు ఆయన, ఫిఫ్టీలో fifty August fourteenth he gave on that day. మీరు కావాలంటే ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకోండి, August fourteenth nineteen fifty Tamil Nadu bandh call. So that was the spirit in Tamil Nadu. ఇవాళ ఆర్టికల్ సిక్స్ ఫిఫ్టీన్ ఫోర్లో ఏమన్నాడు? సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అన్నాడు. They define very clearly. State can make provisions for the advancement of socially educationally backward classes, scheduled caste, scheduled tribe. That is article fifteen four. So ఇక్కడ ఎకనామికల్ అనే పదం వాళ్ళే. చాలామంది రిజర్వేషన్లు అంటే ఆర్థికంగా ఇవ్వచ్చు కదా, ఇది ఆర్థికంగా ఇవ్వడానికి ఉన్న పేదరిక నిర్మూలన కార్యక్రమం ఇది? వేల సంవత్సరాలుగా అనగదొక్కబడ్డ వర్గాలకు మిగతా వర్గాలతో సమానంగా ఎదగడానికి ఒక లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ ఉండడానికి కల్పించబడ్డ రక్షణలు. ఈ మధ్యకాలంలో ఒక పెద్ద బీజేపీ లీడర్ కూడా ఆర్థిక పరంగా రిజర్వేషన్లు ఉండాలని మాట్లాడుతుండ్రు. ఆయన బీసీఐ కూడా ఆర్థికపరమైన రిజర్వేషన్లు అంటూ ఇస్తే అదంతా కూడా లాభం అంతా కూడా అగ్రకులాలకు పోతుంది తప్ప మనకు రాదనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఈడబ్ల్యూఎస్ దానికి ఒక నిదర్శనం. మొదటి నుంచి కూడా అందుకనే ఆర్థికపరమైన రిజర్వేషన్లు వాళ్ళు పెట్టలేదు రాజ్యాంగంలో. దాని మీద కూడా డిస్కషన్ అయింది కాన్స్టిట్యూషన్ సభలో, ఎందుకు పెట్టకూడదని. అదంటూ జరిగితే బీసీ ఎస్సీ ఎస్టీలకు లాభం జరగదు, హండ్రెడ్ పర్సెంట్ ఆధిపత్య కులాలు అగ్రకులాలు మళ్ళా దాన్ని లబ్ధి పొందుతాయని చెప్పి దాన్ని తీసి పడేశారు. ఇవాళ తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. ఒకటి, ఇక రిజర్వేషన్స్ ఎంతకాలం ఉండొచ్చు, ఇది ఓకే కదా. వెనుకబడ్డ వర్గాలు ఎవరనే దానిపైన క్లారిటీ వచ్చింది కదా. కులాల బేస్ మీదనే మనం వెనుకబడ్డ వర్గాలను నిర్ధారించగలం. వేరే క్రైటీరియా ఉన్నప్పటికీ కూడా ఇదే మేజర్ క్రైటీరియా అని చెప్పి కోర్టులన్నీ అభిప్రాయపడ్డాయి. అందులో ఫైనాలిటీ వచ్చి నైన్టీన్ నైన్టీ టూలో ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు క్లోజ్ చేసింది ఆ మ్యాటర్, వచ్చేసింది అక్కడికి. రెండోది, మనకు ఈ రిజర్వేషన్ల లీగాలిటీ గురించి చెప్పిన article fifteen four sixteen four three thirty three thirty two అంటే ఎస్సీలకు ఎస్టీలకు లోక్సభలో రిజర్వేషన్ ఇచ్చే ఆర్టికల్ త్రీ థర్టీ, రాజ్యసభలో ఆర్టికల్ ఇచ్చే three thirty two, three thirty one అంటే ఆంగ్లో ఇండియన్స్కు రిజర్వేషన్ ఇచ్చేటువంటి ప్రొవిజన్ అది. సరే, అది మనకు అవసరం లేదు. ఇకపోతే ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్ అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ప్రభుత్వ ఎఫిషియన్సీని గుర్తులో పెట్టుకొని కల్పించండి, ఎస్సీ ఎస్టీ క్లెయిమ్స్ను పరిగణనలోకి తీసుకోండి అని ఆర్టికల్ త్రీ థర్టీ ఫైవ్లో చెప్పింది. అదొకటి ఇష్యూ వేరే. ఇకపోతే ఈ రిజర్వేషన్లు ఎంతకాలం ఉండొచ్చు? సామాజిక, ఆర్థిక, రాజకీయ అంటే సామ ఇక్కడ ఆర్థిక విద్యాపరంగా వెనుకబాటుతనం ఉన్నంత వరకు కూడా రిజర్వేషన్లు కొనసాగుతాయి. కొంతమంది వాదిస్తుంటారు, పది సంవత్సరాలు పెట్టిండ్రు రాజ్యాంగంలో, పొడిగిస్తుండ్రు. పది సంవత్సరాలు ఇది పెట్టలే. పది సంవత్సరాలు పెట్టింది ఏంది? రాజకీయ చట్టసభలలో ఎస్సీ ఎస్టీలకు ఫస్ట్ టెన్ ఇయర్స్ పెట్టిండ్రు, అది ఎవ్రీ టెన్ ఇయర్స్ మనం పెంచుకుంటూ వస్తున్నాం. కానీ విద్యా ఉద్యోగాల్లో టైం పీరియడ్ లేదు. It is for ever, మీరు గుర్తుపెట్టుకోండి. As long as discrimination exist, as long as social and educational disparities exist, the reservations will continue. Reservation ఇచ్చే దేశం భారతదేశం ఒకటే కాదు, ప్రపంచంలో చాలా దేశాలు రిజర్వేషన్లు ఇస్తున్నాయి. Even America also got gives reservations to Negroes and black Indians. ఇక్కడ ఇక్కడ వీళ్ళేదో రిజర్వేషన్స్ చాలామంది ఏం మాట్లాడతారంటే ఏదో మనం దానం ధర్మం చేసినట్టు మాట్లాడతారు. కాదు, రాజ్యాంగం కల్పించిన హక్కు ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్, దాన్ని గుర్తుపెట్టుకోండి ఒకటి. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక వ్యవస్థ అట్లాంటిది. వేల సంవత్సరాలు అణచివేయబడ్డటువంటి వర్గాలు మిగతా వర్గాలతో సమానంగా ఎట్లా పోటీ పడతాయి? కాబట్టి వాళ్ళకు ప్రత్యేకమైన లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ అవసరం అని చెప్పి రిజర్వేషన్ ఇచ్చిండు ఒకటి. ఇక రెండోది, ఎంత శాతం ఉండొచ్చు? ఎందుకంటే రాజ్యాంగంలో ఎక్కడ కూడా రిజర్వేషన్లకు ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ ఇవ్వలే, ఎడకోసి అన్నాడు. సో దీనికి నేనేం అంటే కోర్టులు ఏం ఆర్గ్యూ చేసినాయంటే నైన్టీన్ సిక్స్టీ వన్లో మొట్టమొదట ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఎక్కడ? M M B Balaji versus State of Mysore case. M B Balaji versus State of Mysore కేసులో నైన్టీన్ సిక్స్టీ వన్లో అప్పుడు ఉన్నటువంటి supreme court chief justice Gajendra Gadkar fifty percent reservations దాటొద్దు అని ఒక సీలింగ్ పెట్టాడు. ఎందుకు అంటే ఈ దేశంలో ఈక్వాలిటీ ఉంది, అంటే equality of opportunities before the law and equality before the law, అంటే చట్టం ముందు సమానం, అందరు సమానులే, ఎలాంటి కులము వివక్షత పైన అంటే దానిపైన వాళ్ళకు వివక్షత చూపచ్చు చూపొద్దు అని చెప్పి ఈ ఆర్టికల్ను, ఈ రిజర్వేషన్ కల్పించే ఆర్టికల్ను బ్యాలెన్స్ చేస్తూ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటొద్దు అని సీలింగ్ పెట్టి అందులో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం ఇవ్వండి, మిగతాది బీసీలకు ఇవ్వండి. అసలు ఎవరి కోర్టులు దీంట్లో ఇంటర్ప్రిట్ కావడానికి? సేమ్ థింగ్ను అదే దాన్ని నెక్స్ట్ జడ్జిమెంట్లలో చాలామంది సుప్రీంకోర్టు జడ్జెస్ తప్పుపట్టింది. ముఖ్యంగా అందులో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఫక్రుద్దీన్ కానీ ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, కృష్ణయ్యర్ కృష్ణయ్యర్ గారు డైరెక్ట్గా కామెంట్ చేశాడు.
అసలు ఒక రాష్ట్రంలో ఎనభై శాతం తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీలు ఉంటారు. తెలంగాణ లాగా తొంభై శాతం ఉన్నారు ఇక్కడ. ఎస్సీలు మనకి ఇక్కడ చూస్తే ఇరవై శాతం ఉన్నారు, ఎస్టీలు పది శాతం ఉన్నారు, బీసీలు అరవై శాతం ఉన్నారు సమగ్ర కుటుంబ సర్వేతోటి. తొంభై ఒక్క శాతం బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ. ఈ రాష్ట్రంలో ఎనభై శాతం తొంభై శాతం ఉన్న రాష్ట్రాలు యాభై శాతం సీలింగ్ ఏంటని ఆయన ప్రశ్నించిండారు కృష్ణయ్య. అట్లనే జస్టిస్ చిన్నపరెడ్డి ఉన్నాడు, అనంతపూర్, ఆయన సుప్రీంకోర్టు జడ్జి చేసి రిటైర్. ఆయన అన్నట్టు మీరెవరు ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ పెట్టడానికి? ఆయన కూడా సుప్రీంకోర్టు జడ్జి. సరే, దాన్ని లీగలైజ్ చేసిండ్రు ఫిఫ్టీ అని. ఇవాళ లీగలైజ్ చేసి నైంటీ త్రీలో కాన్స్టిట్యూషన్ బెంచ్ ఇందిరా సహాని కేసులో తొమ్మిది మంది జడ్జిలు కూడా యాభై శాతం సీలింగ్ ఉండాలని పెట్టిండ్రు. ఫైనాలిటీ ఎండెడ్. మరి ఇప్పుడు ఏం చేయాలి బీసీలు? ఏ మార్గాలు ఉన్నాయి? వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు రావాలంటే ఏం చేయాలి? చట్టబద్ధమైన మార్గాలు ఏంటి? ఇవాళ నలభై రెండు శాతం.